త్రిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయిత సుగ్రీవో రాఘవేనాభిపాలితః. శ్రేష్ఠాభూషణాలంకృతుడై శోభిల్లుతూ మాట్లాడకుండా వస్తున్న రావణాసురుని చూసి జానకీదేవి పెనుగాలికి కంపించిన కదలీ తరువులా కం వణికిపోయింది. ఆ సువిశాల నయన స్వజఘనాలతో ఉదరాన్ని, భుజాలతో పయోధరాలని కనబడకుండా కప్పుకొని రోదిస్తున్నది. ఆ విధంగా క్రూర రాక్షసాంగనల కాపలాలో ఉంటూ వేదన పడుతూ సాగరంలో మునిగిన నౌకలా ఉన్న ఆ భూసుతను రావణుడు చూశాడు. ఆమెను చూస్తుంటే కఠోర వ్రతదీక్షలో ఉన్నట్టుంది. ఖండించగా నేలకూలిన తరుశాఖలా ఆమె గోచరిస్తున్నది. ధూళి ధూసరావృతమైన ఆమె శరీరం చిత్ర విచిత్ర వర్ణాలతో ఉన్నట్లున్నది. అలంకార శూన్య కావడం వల్ల పంకావృతమైన కమలనాళంలా ఉంది. రాజరాజేంద్రుడైన తన నాథుని దగ్గరకు సంకల్ప రూపాస్వాన్ని బంధించిన మనోరూప రథారూఢ అయి పురోగమిస్తున్నట్లుంది. శుష్కించిపోతూ ఆమె విలపిస్తున్నది. ధ్యానశోకమగ్నైన ఆమె వేదనకు అంతమన్నది కానరావడం లేదు. రామానుసారిణి అయి సంచరించడమే ఆమె ఏకమాత్ర వ్రతము. మంత్రబద్ధమై చుట్టలా చుట్టుకొని పడి ఉన్న నాగినిలా ఆమె ఉంది. ధర్మప్రధానమై సత్ సత్స్వభావ సదాచారాలు కల వంశంలో ఆమె ప్రభవించింది. అయ్యి అశోకవన పరిసర ప్రాంతాలకు అనుకూలంగా ఆమె లేదు. విఘ్నమైన ధనసిద్ధిలా, తిరస్కృతమైన ఆజ్ఞలా, ఉత్పాత వేళలో దగ్ధమయ్యే దిక్కులా, పాడైపోయిన పూజలా, శూరవీరులు హతం కాగా మిగిలిన సేనలా, జలాలు శుష్కించగా మిగిలిన నదిలా, అనర్హులు స్పృశించిన యో యాగవేదిలా అంధకారావృతం కావడం వల్ల తొలగిన ప్రకాశంలో చల్లారిన అగ్నిజ్వాలగా, రాహుగ్రస్తమైన పున్నమి రాత్రిలా, తమ తుండాలతో మత్తేభాలు పెరికి పారవేసిన పద్మపత్రాలతో పద్మాలతో భీతిల్లిన ఖగ సంతతులతో నష్టభ్రష్టమైన తామర కొలనులా కృష్ణపక్షంలోని రాత్రిలా ఆ సమయంలో జానకీదేవి ఉంది. మణిమయ గర్భగృహంలో ఉండవలసిన జానకీదేవి సుకుమారి సుందరాంగి. అట్టి ఆమె పీకి పారవేయగా ఎండదెబ్బకు వాడిన కమలనాస సమంగా ఉంది. బోయవాళ్లు బంధించి స్తంభానికి కట్టివేయగా మత్తగజానికి దూరమై దీర్ఘంగా నిట్టూరుస్తున్న కరణిలా భయవేదనలతో జనకరాజనందిని క్షీణించిపోయింది. నిరాహారిణి అయి నాథునే ధ్యానిస్తూ దీనయ్యై దుఃఖ సంతప్తయై రావణాధముని రాముడు పరాభవించాలి అని అంజలిబద్ధయై మనసా ఇష్టదేవతలను ఆమె ప్రార్థిస్తున్నట్లుంది. సుందరమైన కనురెప్పలతో, తెల్లటి కన్నులతో, ఎర్రటి కనుకొనలతో దశ దిశలా పరికిస్తూ అయ్యనిందత విలపిస్తున్న దాన్ని మైథిలిని లంకేశ్వరుడు తన మరణం కోసం ఆశపెట్టబోయాడు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.